నమస్తే, welcome to T V triple nine news. Y S R Kadapa జిల్లా కమలాపురం నగర పంచాయతీ పరిధిలో శాశ్వత ఆధార్ కేంద్రంను ఏర్పాటు చేయండి అంటూ మన ఊరు సేవా సమితి అధ్యక్షుడు శీలం శ్రీనివాసులు, విల్సన్ కుమార్, రవికుమార్ ప్రజలు కలిసి కమలాపురం నగర పంచాయతీ కమిషనర్ కు వినతి పత్రం అందజేశారు. ఎన్నో ప్రధాన కేంద్రాలకు నిలయమైన కమలాపురం నగర పంచాయతీలో ఒక ఆధార్ కేంద్రం కూడా లేకపోవడం చాలా బాధాకరం. ఇప్పటికైనా అధికారులు వెంటనే స్పందించి ఒక ఆధార్ కేంద్రం ఏర్పాటు చేయండి అంటూ ప్రజలు కోరుకుంటున్నారు. కమిషనర్ జగన్నాథం వెంటనే స్పందించి త్వరలోనే ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు.
కమలాపురం మండల ప్రధాన కేంద్రమైన కమల కమలాపురంలో ఆధార్ సెంటర్ లేకపోవడము చాలా బాధాకరము. గతంలో కమలాపురం ఫోర్లో గతంలో ఉండేది, నాలుగో సచివాలయంలో. గత రెండు సంవత్సరాల నుండి పనిచేయడం లేదు. అధికారుల దృష్టికి తీసుకుపోయినా కూడా దీనికి పరిష్కారం చూపడం లేదు. కమలాపురం పట్టణ ప్రజలు చుట్టుపక్కన పల్లెలకు వెళ్ళి చాలా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకి తగిన పరిష్కారం చూపించవలసిందిగా కమలాపురం కమిషనర్ గారికి విన్నవించడమైనది.
చాలా చాలా అవసరం ఉంది ప్రజలు.
కమలాపురం నగర పంచాయతీలో ప్రత్యేకంగా ఆధార్ సెంటర్ కావాలని కోరుతున్నారు. ఇంతకుముందు నాలుగవ సచివాలయంలో ఉన్నింది, ప్రస్తుతము అది పనిచేయడం లేదని నాకు కంప్లైంట్ చేయడం జరిగింది. కానీ ప్రస్తుతానికి సచివాలయాలన్నీ ఎంపీడీఓ గారి హ్యాండ్ఓవర్లో ఉన్నందువల్ల మా మాకు నగర పంచాయతీకి త్వరలో అంటే ఒక పది పదిహేను రోజుల్లో మా హ్యాండ్ ఓవర్ అయిన తర్వాత ఖచ్చితంగా నాలుగో సచివాలయంలో తిరిగి ఆధార్ సెంటర్ ఏర్పాటు చేస్తామని తెలియజేస్తున్నాం.
మన కమలాపురం నియోజకవర్గానికి ప్రధాన కేంద్రము మరియు మండల హెడ్ క్వార్టరు, తర్వాత కమలాపురం నగర పంచాయతీ. ఇన్ని లక్షణాలు ఉన్నటువంటి ఇంత ప్రధాన కేంద్రంలో శాశ్వత ఆధార్ నమోదు కేంద్రం లేకపోవడం చాలా బాధాకరం, విచారకరము. మన చుట్టూ ఇప్పుడు శిశువు ఆధార్ అని చెప్పేసి చిన్నపిల్లలకు ఉన్నటువంటి ఆధార్ నమోదు కోసము మరియు అడ్రస్ మార్పులు కానీ, డేట్ ఆఫ్ బర్త్ చేంజెస్ కానీ, ఇటువంటి మార్పులు చేర్పుల కొరకు ప్రజలు పక్క సెంటర్లు, పక్క ఊర్లోకి వెళ్ళి చాలా ఇబ్బందులు పడుతున్నారు. మన కమలాపురంలో గతంలో సచివాలయం నాలుగులో శాశ్వత ఆధార్ నమోదు కేంద్రం ఉండేది. మరి ఎందువలన ఇప్పుడు అది శాశ్వత ఆధార్ కేంద్రంగా లేదు. మధ్య మధ్యలో కొన్ని స్పెషల్ డేస్లో కొన్ని దాంట్లో మాత్రం అక్కడ ఇస్తున్నారు ఒక నాలుగైదు రోజులు, తర్వాత ఉండడం లేదు. చుట్టుపక్కల గ్రామాలు ఎక్కడైతే ఉందో కనుక్కొని ప్రజలు అంత దూరం వెళ్ళి రాకపోకలు పడుతూ అవస్థలు పడుతూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. చిన్నపిల్లలతో, వృద్ధులతో, ఆడవాళ్ళతో, మహిళలతో చాలా సమస్యలు ఎదురవుతున్నాయి. ఇలా ఆధార్ కేంద్రాలు కానీ వెళ్తూ కొన్ని కొన్ని రోడ్డు ప్రమాదాలు జరిగిన సంఘటనలు కూడా ఉన్నాయి. కాబట్టి అధికారులు చొరవ తీసుకొని దీనిపైన దయచేసి కొంచెం ప్రజలకు ఇబ్బంది కలగకుండా మన నియోజకవర్గ హెడ్ క్వార్టర్ అయినటువంటి మన కమలాపురంలో శాశ్వత ఆధార్ నమోదు కేంద్రం ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుందని ప్రజలందరూ కోరుకుంటున్నారు. దీనిపై మన కమలాపురం నగర పంచాయతీ కమిషనర్ గారు కొంచెం త్వరగా చొరవ తీసుకొని దీని గురించి అధికారులతో చర్చించి త్వరగా శాశ్వత ఆధార్ నమోదు కేంద్రం ఏర్పాటు చేస్తారని కోరుకుంటున్నాము.
కమలాపురం నియోజకవర్గంలో వృద్ధులు, వికలాంగులు, చిన్నపిల్లల తల్లిదండ్రులు వారి యొక్క ఆధారు చేర్పులు మార్పుల కోసము మన నియోజకవర్గం వదిలి కడప, చెన్నూరు, కాజీపేట, ప్రొద్దుటూరు దూర ప్రాంతాలకు ప్రతి ఒక్కరూ పోతున్నారు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. కనుక అదే మన కమలాపురం నియోజకవర్గంలో శాశ్వతమైన ఆధార్ సెంటర్ ఏర్పాటు చేయాలని ఉన్నతాధికారులను కోరుచున్నాను.